హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మోడీకి షాకిచ్చిన చంద్రబాబు, తీవ్ర ఆలోచనలో మోడీ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్రంలో మోడీ ప్రభుత్వానికి రెండు ఊతకర్రలుగా అటు టీడీపీ ఇటు జేడీయూలు ఉన్నాయి. ఈ రెండు పక్షాలలో బలమైన ఊతకర్రగా టీడీపీ ఉంది. టీడీపీ మీదనే బీజేపీ పెద్దలు నమ్మకం పెట్టుకున్నారు. చంద్రబాబుకున్న ఏపీ అవసరాలను తీర్చడంతో ఆయన్ను మచ్చిక చేసుకుని 5 ఏళ్లు బండిని నడపాలని కూడా ఆలోచన చేస్తున్నారు. అయితే కొన్ని పాలసీల విషయంలో మాత్రం బీజేపీ పెద్దలు ససేమిరా అంటున్నారు. అది ఈ రోజుకి కొనసాగుతోంది. అందులో విశాఖ స్టీల్ ప్లాంట్ ఉక్కు కూడా ఒకటి. ఇది పాలసీ డెసిషన్ అని బీజేపీ పెద్దలు అంటున్నారు. ఒక్క స్టీల్ ప్లాంట్ విషయంలో మినహాయింపు ఇస్తే మిగిలిన లిస్ట్ లోను పబ్లిక్ సెక్టార్లు పరిశ్రమలన్నీ రిలాక్సేషన్ కోరుతాయని, అప్పుడు పాలసీయే ఉండదని బీజేపీ పెద్దలు చెబుతున్నారు. బీజేపీ విధానాలు ఎలా ఉన్నాయి అన్నది ఆ పార్టీ నేతలు తరచూ చెబుతూ ఉంటారు. ప్రభుత్వం వ్యాపారం చేయకూడదు అన్నది వారి ఫిలాసఫీ. అలా లాభనష్టాలను చూడకుండా ప్రభుత్వం ముందుకు సాగాలన్నది, ప్రజా సంక్షేమమే విధానం కావాలన్నది ఆ పార్టీ ఆలోచన. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి టీడీపీకి మధ్య ఏమైనా విభేదాలు వస్తే ఇక్కడే రావచ్చు అని అంటున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రం అయితే ప్రైవేటీకరణకు కట్టుబడి ఉంది. కాకపోతే ఏమైనా సవరణలపై మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ విషయంపై టీడీపీ తేల్చుకోవాల్సి ఉంది. మరి మెత్తగా చెబితే వింటారా అంటే కాదు అని తేలిపోతుంది. మరి ఎంత దాకా వెళ్ళాలి అంటే మద్దతు ఉపసంహరణ దాకా వెళ్లాల్సిందే అని అంటున్నారు విశ్లేషకులు. ఈ విషయంలో ఎగదీస్తుంది వైసీపీయేనని చెప్పాలి. వైసీపీ నేత బొత్స సత్యనారాయణ బీజేపీకి మద్దతిస్తున్న టీడీపీ ఎందుకు విశాఖ ప్రైవేటీకరణ రద్దు విషయాన్ని ఆగటం లేదని ప్రశ్నించారు. టీడీపీ అధినాయకత్వం ఏం ఆలోచిస్తుందో తెలియదు కానీ అందాక వెళ్తే తప్ప స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగదు అని వైసీపీ అంటోంది. మరి చంద్రబాబు ఏం చేస్తారో చూడాలి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.